హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ జున్ను ఎలా తయారు చేస్తానో చూద్దాం రండి. 1 కప్ జున్ను పాలు తీసుకున్నాను. అలాగే హాఫ్ కేజీ బెల్లం అండ్ 2 ప్యాకెట్స్ నార్మల్ మిల్క్ అంటే క్రీమ్లెస్, సొంటి 1 కప్ అండ్ ఇలాచి, మిరియాలు. 1 కప్ జున్ను పాలు బౌల్లో వేసేసుకోవాలి. జున్ను పాలు వేసుకున్నాం కదా, అదే కప్తో 3 కప్స్ మిల్క్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ పాలల్లో బెల్లం కూడా యాడ్ చేసుకుందాం. బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం కరిగేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి ఇలాగా. జున్ను పాలలో బెల్లం వేసి కలిపిన తర్వాత మనం ఇలా వడపెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల బెల్లంలో ఉండే తుక్కంతా వచ్చేస్తుంది బయటికి. ఇలా నీట్గా వడపెట్టేసుకోవాలి. చేసి మనం దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ని మిక్స్ చేసుకుందాం ఈ పాలల్లో. అలాగే సొంటి పౌడర్ని కూడా మిక్స్ చేసుకుందాం. ఈ యాలకుల పౌడర్. ఈ ప్యాన్లో కొద్దిగా వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. జున్ను పాల మీద మూత పెట్టుకుని ఈ ప్యాన్లో మనం పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం దీన్ని టచ్ చేయకూడదు. హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి చూద్దాం. ఓకే, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. పొగలైతే మామూలుగా రావట్లేదు, కాలిపోతుంది. ఇది రెడీ అయిందో లేదో చూడడానికి నేను నైఫ్తో ఒకసారి చెక్ చేస్తున్నాను. ఏమీ అంటుకోలేదు కాబట్టి రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయింది కదా జున్ను. దీన్ని ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. చూద్దాం ఎలా వస్తుందో. ఎలా వస్తుందో. వావ్, సూపర్! కమ్మటి జున్ను వేడివేడిగా రెడీ. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఓకే, ట్రై చేద్దాం. జున్ను చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ చేస్తున్నాను.
జున్ను అయితే చాలా వేడిగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you, bye bye.